వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. బీసీ సంక్షేమ సంఘం పిలుపుమేరకు రాష్ట్రంలో అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముట్టడి జరిగింది. అందులో భాగంగా బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు కనకాల శ్యామ్ కుర్మ ఆధ్వర్యంలో ముట్టడి అనంతరం అడిషనల్ కలెక్టర్ని కలిసి వినతి పత్రం అందజేశారు. తెలంగాణ రాష్ట్రంలో గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే సమగ్ర కులగణన చేపట్టి అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతామని కామారెడ్డిలో బీసీ గర్జన సభ పెట్టి బీసీ డిక్లరేషన్ పేరుతో హామీ ఇచ్చింది. మేనిఫెస్టోలో కూడా పొందుపరిచింది. అనుకున్నట్టుగానే బీసీల మద్దతుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాహుల్ గాంధీని ఢిల్లీలో, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఇదే విషయంలో కలవడం జరిగిందన్నారు. వారు తక్షణమే నిర్ణయం తీసుకుని మంత్రివర్గంలో తీర్మానం చేయడం, అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో బిల్లు ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. కులగణన చేస్తామని జీవో నంబర్ ఇరవై ఆరుని విడుదల చేయడం జరిగింది. అలాగే నూట యాభై కోట్ల బడ్జెట్ను కూడా కేటాయించింది. కానీ ప్రభుత్వం చెప్తుంది ఒకటి, చేస్తుంది మరొకటి. అందుకే ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చే విధంగా సమగ్ర కులగణన జరిపే వరకు పోరాటం ఆగదని ఈరోజు కలెక్టరేట్లో ముట్టడి చేయడం జరిగిందన్నారు. ఈ ముట్టడి కార్యక్రమంలో బీసీ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు రావుల కోల్ నరేష్, ప్రజాపతి బీసీ యువజన సంఘం రాష్ట్ర working president E D Srinivas Goud, S C S T B C విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు నరసింహనాయక్, వడ్డెర సంఘం అధ్యక్షులు వరికుప్పల మధుమేర సంఘం అధ్యక్షులు గూడూరు భాస్కర్ రావు, భారత్ గౌడ్.
మేమెంతో మేమెంతో కామారెడ్డిలో డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డిలో డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డిలో డిక్లరేషన్ వెంటనే. We want, we want, we want.
మేమెంతో మేమెంతో.
మాకంతా మాకంతా కనకాల శ్యామ్ కుర్మ, బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల సీనన్న గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కులగణన చేపట్టాలని చెప్పేసి అని డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముట్టడి చేయడం జరిగింది. అందులో భాగంగానే బీసీ యువజన సంఘం మరియు విద్యార్థి మహిళా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమానికి రావడం జరిగింది. ఇందులో ముఖ్యమైన డిమాండ్లు: సమగ్ర కులగణన చేపట్టాలి, దాని తర్వాత బీసీల రిజర్వేషను నలభై రెండు శాతానికి పెంచాలి అని చెప్పేసి అని ప్రధానమైన డిమాండు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలోని బీసీ డిక్లరేషన్లో వాళ్ళు మాట్లాడిన మాటలే ఇవన్నీ. వాళ్ళు మాట్లాడి మేము అధికారంలోకి వస్తే మా ప్రభుత్వం ఏర్పాటైతే ఖచ్చితంగా కులగణన చేస్తామని చెప్పేసి అని, దాని తర్వాత బీసీలకు ఉన్న రిజర్వేషన్ కంటే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచిన తర్వాతనే ఎలక్షన్లకు పోతామని చెప్పి ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు మాత్రం మాట తప్పుతున్నారు వాళ్ళు. రాహుల్ గాంధీ గారిని మేము జోడో యాత్ర కూడా కలవడం జరిగింది. అక్కడ కలిసినప్పుడు వినతి పత్రం ఇస్తే కూడా వా- వారు కూడా అదే మాట మాట్లాడారు, రిజర్వేషన్ మేము ఖచ్చితంగా కులగణన చేస్తాం, రిజర్వేషన్ పెంచుతామని చెప్పేసానని. ఢిల్లీలో అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని కలిసినప్పుడు కూడా ఖచ్చితంగా మేము తెలంగాణ వ్యాప్తంగా కులగణన చేపడతాము, దాని తర్వాత బీసీల లెక్కలు తీస్తాము, బీసీలకు ఉన్న రిజర్వేషన్ నుంచి నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచుతామని చెప్పేసి అని ఢిల్లీలో కూడా చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా రాహుల్ గాంధీ మన రేవంత్ రెడ్డి గారికి చెప్పడము, వీరిక్కడ అసెంబ్లీలో తీర్మానం చేయడము, దానికి నూట యాభై కోట్ల బడ్జెట్ కేటాయించడం, ఇవన్నీ జరిగినాయి. కానీ ఇప్పుడు బీసీల పైన రేవంత్ రెడ్డి గారు సవితల్లి ప్రేమ చూపిస్తున్నారు. బీసీల నాయకులతోనే మేము కులగణన చేపడతామని చెప్పేసి అని చెప్పించడం, ఇప్పుడు చేపడితే సమయం ఎక్కువ పడుతుందని వాళ్ళు అనడము, ఇలా మెల్లిగా నీరు గారుస్తున్నారని చెప్పేసి అని మాకు అనుమానంగా ఉంది. మేము దీన్ని ఉపేక్షించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కులగణన చేయాల్సిందే, దాని తర్వాతనే స్థానిక సంస్థల ఎలక్షన్కి పోవాలని చెప్పేసి అని మేము బీసీ యువజన సంఘం తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు కానీ కులగణన చేయకుండా స్థానిక సంస్థల ఎలక్షన్కి పోతే మీకు తప్పకుండా బుద్ధి చెప్తామని చెప్పేసి అని మేము ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.
జై BC, జై బీసీ, వచ్చిన సీనన్న నాయకత్వం, వచ్చిన సీనన్న నాయకత్వం, జై
జై బీసీ, జై జై బీసీ.
కట్ చేస్తే ఏమన్నా తమ్ముడు కట్ చేసి కట్ చేసి.
బీసీ, జై బీసీ.